Astavakra Gita Part eight, Shanti sthiti, the state of inner stillness. శాంతి అంటే బాహ్య నిశ్శబ్దం కాదు, అది మనలో కలిగే మౌనం, ఆలోచనలే లేని స్థితి. ఈరోజు అష్టావక్ర గీతలో మనం తెలుసుకుందాం ఎలా మన మనస్సు పూర్తిగా ఆగిపోతుంది, అప్పుడు ఆత్మలో శాంతి ఎలా వెలుగుతుంది. జనక మహారాజు అడుగుతాడు, ఓ మహర్షి, ఆత్మలో శాంతి ఎలా పొందాలి? ఈ మనస్సు ఎప్పుడూ కదులుతూనే ఉంది. అష్టావక్రుడు నవ్వుతూ చెప్తాడు, ఓ రాజా, మనసును ఆపాలని ప్రయత్నించకు, దాన్ని చూడు, గమనించు, అది సహజంగానే ఆగిపోతుంది. అష్టావక్రుడు చెప్తాడు, శాంతి అనేది యుద్ధం ఫలితం కాదు, అది మనసు లేని స్థితి ఫలితం. నీవు ఆలోచనలతో పోరాడితే అవి పెరుగుతాయి, కానీ వాటిని సాక్షిగా గమనిస్తే అవి సముద్రంలో లయమవుతాయి. ఉదాహరణకు ఒక సరస్సు ఉంటుంది, గాలి తగిలితే అలలు వస్తాయి, కానీ ఆగిన వెంటనే నీరు మళ్ళీ ప్రశాంతంగా మారుతుంది. అలాగే మనసులో గాలి అంటే ఆలోచనలు, అవి ఆగినప్పుడు శాంతి సహజంగా ప్రత్యక్షమవుతుంది. ఉదాహరణకి మీరు రాత్రి నిద్రలో ఉన్నప్పుడు మీకు ఎలాంటి భయము, కోపం ఉండవు, ఎందుకంటే ఆ సమయంలో మనసు ఆగిపోతుంది. కానీ జ్ఞాని మాత్రం నిద్రలో కాదు, మెలకువలో ఉన్నప్పుడే ఆ స్థితిని పొందుతాడు. అదే శాంతి స్థితి, చైతన్య నిశ్శబ్దం. శాంతి అంటే ఆలోచనలు లేకపోవడం కాదు, వాటితో మమేకం కాకపోవడం. అష్టావక్రుడు చెప్తాడు, శాంతి నీలోనే ఉంది, నీవు దాన్ని వెతకకపోతే అది ఎప్పటికీ నీతోనే ఉంటుంది. మనకి ఇలా అనిపిస్తుంది, ఈ సమస్య పరిష్కారమైతే నేను ప్రశాంతం అవుతానని. కానీ అష్టావక్రుడు చెప్తారు, సమస్య లేకపోవడమే శాంతి కాదు, సమస్య మధ్యలోనూ నిశ్చలంగా ఉండగలిగే స్థితి, అదే శాంతి. ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆలోచనలతో పోరాడకండి, అవి వస్తే గమనించండి, నవ్వుకోండి, అవే కనుమరుగవుతాయి. మిగిలేది నిశ్శబ్దం, అదే ఆత్మశాంతి. జనక మహారాజు నిశ్శబ్దంగా కళ్ళు మూసుకొని కూర్చుంటాడు. మొదట ఆలోచనలు వేగంగా వస్తూ ఉంటాయి, కానీ కొద్దిసేపటికి అవి క్రమంగా ఆగిపోతాయి. లోపల ఒక అపారమైన ప్రశాంత స్థితి ఉద్భవిస్తుంది. అతను చెప్తాడు, మహర్షి, ఇప్పుడు నాకు శాంతి మాటల్లో కాదు, అనుభవంలో కనిపిస్తుంది. అష్టావక్రుడు చిరునవ్వుతో అంటాడు, ఓ రాజా, ఇదే నీ స్వరూపం. ఈ శాంతి నీవు, నీవే శాంతి. శాంతి అనేది పొందేది కాదు, గుర్తించేది. ఆలోచనలు లేని నిశ్శబ్దం కాదు, ఆలోచనలతో ఏకమవని అవగాహనే శాంతి.
ఈ స్థితిలో భయం, ఆశ, కోపం ఏమీ ఉండవు. అప్పుడు మనిషి నిజమైన మోక్షాన్ని పొందుతాడు. ఇదే అష్టావక్ర గీత ఎనిమిదో భాగం శాంతి స్థితి. తర్వాతి భాగంలో మనం తెలుసుకుందాం ఆత్మస్వరూపం అంటే ఏమిటి, ఆత్మ అనుభవం ఎలా సాధ్యమవుతుంది అనే దాని గురించి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం SSR on Truth ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.